సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండలం చీరాక్పల్లి గ్రామంలో ప్రజాపాలనలో 4 పథకాల ప్రారంభం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా హాజరైన దాసరి హరిచందన మాట్లాడుతూ గత 5-6 సంవత్సరాలుగా ప్రజల నుండి రేషన్ కార్డుల కోసం, ఇళ్ల కోసం దరఖాస్తులు రావడం జరుగుతోందని అన్నారు. ప్రస్తుతం అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలు అందించడం జరుగుతుందని, అర్హులైన వారి పేర్లు జాబితాలో లేకపోతే ఇక్కడి కౌంటర్లో దరఖాస్తు చేయాలని అన్నారు. గ్రామ సభలు నిరంతరం జరుగుతూ ఉంటాయని, వాటిలో సైతం అర్హులైన వారు దరఖాస్తు చేయవచ్చని తెలిపారు. ప్రజా సంక్షేమం కోసమే ప్రజాపాలన అని, అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందుతాయని సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి, నాయకులు ఉజ్వల్ రెడ్డిలు పేర్కొన్నారు. కార్యక్రమంలో పార్లమెంటు నేత ఉజ్వల్ రెడ్డి, అదనపు collector Madhavi, CEO Janakireddy, RDO Ramareddy, MPDO Mahender Reddy, tahsildar Ravinder, ADA Bhikshapathi, SI Ravinder Reddy తదితరులు పాల్గొన్నారు.
మన 76th year of independence రోజు చాలా మంచి గిఫ్ట్ ఇచ్చారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ. సో మీ విలేజ్లో ఇన్ని బెనిఫిషరీస్కి ఈరోజు డిఫరెంట్ స్కీమ్స్లో, 4 డిఫరెంట్ స్కీమ్స్లో మీకు బెనిఫిట్స్ అందబోతున్నాయి. ముఖ్యంగా ఆత్మీయ భరోసా, తర్వాత ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రేషన్ కార్డ్స్ అండ్ రైతు భరోసా. నేను 5-6 ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నాను రేషన్ కార్డ్స్ కోసము, అదేవిధంగా ఇల్లు కోసము చాలా మంది ఎక్కడ వెళ్ళినా, ఏ జిల్లాలో వెళ్ళినా అడుగుతూ ఉండేవారు. సో ఫైనల్గా మీ అందరి కల నిజమైంది, ఈ రోజు మీ అందరికీ వస్తుంది. అదేవిధంగా మీకు మీ అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్లు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఎవరికన్నా మిస్ అయిన పేరు బై మిస్టేక్ మీ నేమ్ కనిపించట్లేదు అనుకున్నా కానీ ఇక్కడ కౌంటర్స్ ఉన్నాయి. ఈచ్ కౌంటర్లో కూడా స్పెసిఫిక్గా ఒక్కొక్క స్కీమ్ కోసం మీకు దరఖాస్తులు తీసుకోవడానికి పెట్టడం జరిగింది. సో అది ఉపయోగించుకోండి. అండ్ ఇది ఇప్పుడు ఈ రోజు ఏదైతే వస్తుందో ఇది ఫస్ట్ ఫేజ్ మాత్రమే. అంటే మీకు నెక్స్ట్ ఫేజ్లో మీరు ఇప్పుడు మిస్ అయిన తర్వాత కూడా మీకు కంటిన్యూస్గా ఇది ఇవ్వబడుతుంది. కంటిన్యూస్గా ఇలాంటి గ్రామ సభలు కానీ ఎఫర్ట్స్ కానీ మీ అందరి కోసం పెడతారు. అదేవిధంగా మీ ఇక్కడ జిల్లా యంత్రాంగం కానివ్వండి, లేకపోతే ఉన్న ప్రతినిధులందరూ కూడా మీ అందరి కోసం చాలా నిరంతరంగా ఇవి పర్స్యూ చేస్తూ ఉన్నారు మా అందరితో కూడా. యాక్చువల్లీ ఇప్పుడు మీ గిరిధర్ గారు ఇక్కడ నాకు రోడ్స్ లేవు అది కూడా ఇవ్వండి అని చెప్తున్నారు, బట్ నేను కాదు శాంక్షన్ ఇచ్చేది. డెఫినెట్లీ ఇది పైకి తీసుకువెళ్ళి మేము కృషి చేస్తాము. బట్ ఈ ప్రోగ్రామ్స్లో ఇవి కంటిన్యూస్ ఎఫర్ట్స్. మీరు ఏదన్నా చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల మీది మిస్ అయినా కానీ మీరు మళ్ళీ ఇప్పుడు స్కీమ్ లో మీరు ఎన్రోల్ అవ్వచ్చు, బెనిఫిట్ తీసుకోవచ్చు. అండ్ ముఖ్యంగా రేషన్ కార్డ్స్ లో కూడా ఈ ఫ్యామిలీ స్ప్లిట్ అంటే మీరందరూ ఎవరన్నా పిల్లలు వేరే ఇల్లు వెళ్ళిన పిల్లలకి కూడా ఇప్పుడు రేషన్ కార్డ్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా మంచి డెసిషన్ తీసుకోవడం జరిగింది ప్రభుత్వం. సో అవి మీరు ఉపయోగించుకోండి. ఇంకా కూడా మీకు కంటిన్యూస్ గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్ అందరూ కూడా అవైలబుల్ ఉంటారు. మేము కూడా వస్తూ ఉంటాము చూడడానికి, పర్యవేక్షించడానికి ఇవన్నీ. సో మీరు ఇవన్నీ ఉపయోగించుకొని కంటిన్యూస్ గా ఇది ఎఫర్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఒకవేళ ఈ ఫేజ్ లో రాని వాళ్ళు నెక్స్ట్ ప్రోగ్రామ్స్ లో మీకు డెఫినెట్ గా దక్కుతుంది. సో మీ డాక్యుమెంట్స్ కానివ్వండి, లేకపోతే మీరు ఫిల్ చేసే ఫామ్ కానివ్వండి, క్లియర్ గా మీరు ఇవ్వగలిగితే మీకు ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో మీకు ఆల్రెడీ ఎంతమంది బెనిఫిషరీస్ ఉన్నారు అన్నీ మీకు చెప్పడం జరిగింది. సో నేను అది చెప్పను. మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ఈ ప్రోగ్రామ్కి మీ విలేజ్లో ఇంత మంచిగా ఇవన్నీ లాంచ్ చేయబడుతున్నందుకు. అండ్ టోటల్ ఆల్మోస్ట్ 400 బెనిఫిషరీస్ ఇవాళ అన్ని స్కీమ్స్లో బెనిఫిట్స్ తీసుకోబోతున్నారు. సో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.